గురించి మీకు అందరికీ ఒక చిన్న విషయం చెప్తాను సుభాష్ రెడ్డి అని ఒక పెద్ద మనిషి కొనిగాల గ్రామం ఆయన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ ఆయన ఆ గ్రామ అభివృద్ధి కోసం తన ఆస్తులను మొత్తం దానం చేసిన వ్యక్తి సుభాష్ రెడ్డి అనే పెద్ద ఆయన తను దానం ఇచ్చిన సత్రానికే షట్టర్లు వేసుకుంటే నెలకు ఒక రెండు వేలో మూడు వేలో బాడుగలు వస్తాయనే ఉద్దేశంతో షెటర్ ఇస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు పోయి సార్ ఇతను ఊరిపైన ఉన్న సత్రాన్ని కబ్జా చేసినాడు సార్ అని పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినాడు సార్ నేను దానం ఇచ్చిన సత్రమే సార్ డాక్యుమెంట్లు చూడండి సార్ అని పోలీసులకు చూపిస్తే పెద్ద అన్ని దానం చేసిన వ్యక్తివి ఇది ఒక్క విషయంలో ఎందుకు చెడ్డ పేరు తెచ్చుకుంటావు వదిలే అన్నాడు ఆ బాధ కట్టుకోలేక ఆ మనిషి ఇంటికి వస్తే వారం తిరగక ముందే ఆ పెద్ద మనిషికి వస్తున్న పెన్షన్ ని తీయించినారు ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆ పెద్ద మనిషి కష్టాలు చూడలేక నేను పోయి యాభై వేల రూపాయలు ఇచ్చిన నీ వయసు ఎంత బాబు అని పెద్దైనా నా వయసు ఇరవై మూడు సంవత్సరాలు అంటే ఇరవై మూడు సంవత్సరాల వయసున్న ఉన్న యువకుడివి నువ్వు యాభై వేల రూపాయలు ఇస్తే ఎట్లా తీసుకుంటావు అనుకున్న బాబు అని అన్నాడు అది సార్ ఆత్మభన అది సార్ సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే